శుక్రవారం శాసనసభలో శాసనసభ్యుడు శ్రావణ్ కుమార్ అడిగిన ప్రశ్నకు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ ఆంధ్ర డిజిటల్ కార్పొరేషన్ అవకతవకలు, అడ్డుగోలు నియామకాలు, విధుల దారి మళ్లింపుపై విజిలెన్స్ ఇచ్చిన నివేదికలపై చర్యలు తీసుకుంటామని, విజిలెన్స్ నివేదికలపై సిఐడి దర్యాప్తు జరుగుతుందని, వైసీపీ హయాంలో అడ్డుగోలుగా నియామకాలైన వ్యక్తులు ఇప్పటికీ కొనసాగుతుంటే వారిని తొలగిస్తామని, బాధ్యులైన అధికారులపై చర్యలు తప్పనిసరిగా ఉంటాయని వారన్నారు.
రిక్రూట్మెంట్స్ కూడా చాలా అన్యాయంగా చేశారు అధ్యక్ష. ఎందుకంటే రూల్స్ ప్రకారం పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి రూల్ ఆఫ్ రిజర్వేషన్ అబ్జర్వ్ చేస్తూ అవుట్సోర్సింగ్ కానివ్వండి, లేకపోతే కాంట్రాక్ట్ సర్వీస్ కానీ తీసుకోవాలి అధ్యక్ష. కానీ ఆ గత ప్రభుత్వం ఏం చేసిందంటే న్యూస్ పేపర్స్లో నోటిఫికేషన్ ఇవ్వకుండా వెబ్ నోటిఫికేషన్ ఇచ్చేసి దాదాపు 60 మందికి కనీస అర్హతలు లేకోకుండా, కనీస క్వాలిఫికేషన్ లేకోకుండా వాళ్ళ నియామకాలు చేశారు అధ్యక్ష. ఈ 60 మందే కాకుండా ఒక 19 మందిని సాక్షి మీడియాలో పనిచేసిన వాళ్ళని, అదేవిధంగా ఐప్యాక్లో పనిచేసిన వాళ్ళని, ఐ డ్రీమ్లో పనిచేసిన వాళ్ళని కూడా ఇర్రెగ్యులర్గా రిక్రూట్మెంట్ చేయడం జరిగింది అధ్యక్ష. సో వీటన్నిటి మీద కూడా తప్పుకోకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను అధ్యక్ష. మరి విజిలెన్స్ రిపోర్ట్ ఏదైతే ఇచ్చారో ప్రాథమికంగా దాని మీద తప్పకుండా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ, ఎందుకంటే సిఐడి ఎంక్వైరీ పెండింగ్లో ఉంది కాబట్టి ప్రాథమిక ఆధారాలు ఆధారంగా తప్పకుండా బాధ్యులైన అధికారుల మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా జిఎస్టీది ఏదైతే డిపార్ట్మెంట్ టీడీఎస్ కింద రికవరీ చేశారో ఆ అమౌంట్ని ప్రభుత్వం జిఎస్టీకి చెల్లించింది అధ్యక్ష. తప్పకుండా జిఎస్టీ కట్టకపోతే జిఎస్టీ నిబంధనల ప్రకారం తప్పకుండా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష. దానికి జిఎస్టీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, ఎందుకంటే ఎప్పుడైతే ఈ డిపార్ట్మెంట్ డిజిటల్ కార్పొరేషన్ 2% కట్టిందో వాళ్ళకి సమాచారం వెళ్ళిపోతుంది కాబట్టి అక్కడి నుంచి పేమెంట్ చేయకపోతే వారి మీద చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా ఈ డిజిటల్ కార్పొరేషన్ తరపు నుంచి కూడా మరి దాన్ని పర్స్యూ చేసి వారి మీద చర్యలు తీసుకుంటానికి కూడా ఆర్డర్స్ ఇస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాం అధ్యక్ష.
ఇదే మంత్రి గారు అంటే వారు అనేది ఏంటంటే సిఐడికి ఇస్తే మరి ఆయనకు తెలిసిన పాస్ట్ ఎక్స్పీరియన్స్ 15 సంవత్సరాలుగా అంతులేని డిలే అవుతుంది కాబట్టి మీరు ఏదైనా ఒక షెడ్యూల్ ఇచ్చి ఈ టైంలోగా అవ్వాలి అని చెప్పి మీరు అవసరమైతే వాళ్ళతో ఒక సమావేశం అయ్యి ఈ రకంగా ప్రశ్న వచ్చింది, సో మీరు టైం బౌండ్ అవ్వాలి అని చెప్పి మీరు ఏదైనా చేసి మళ్ళీ కొంచెం ఫాస్ట్గా అయ్యేలాగా.
తప్పకుండా అధ్యక్ష.
ఏదైతే జిఎస్టీకి సంబంధించి ఈ ఇర్రెగ్యులర్ పేమెంట్స్ సంబంధించి చెప్పారో వెంటనే డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటానికి అధ్యక్ష, ఆర్డర్స్ ఇస్తాము. అదేవిధంగా జిఎస్టీ పేమెంట్స్కి సంబంధించి ఏదైతే గౌరవ సభ్యులు ఏమైతారో అవసరమైతే జిఎస్టీ సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి వాళ్ళు పేమెంట్ చేసింది లేనిది అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి వారి మీద కూడా చర్యలు తీసుకునే విధంగా అవసరమైతే రికవరీ చేయడానికి ఏదైనా అవకాశాలు ఉంటే ఆ ప్రొసీడింగ్స్ కూడా స్టార్ట్ చేస్తాం అధ్యక్ష. కానీ ఏదైనా కానీ ఫైనల్ యాక్షన్ తీసుకోవడానికి సిఐడి రిపోర్టు అనేది కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డీజీ గారే సిఐడి ఎంక్వైరీకి ఆదేశించారు కాబట్టి, సూచన చేశారు కాబట్టి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత కట్టినట్టు
కరెక్టే. విజిలెన్స్ వాళ్ళు సిఐడికి చెప్పి, సిఐడి వాళ్ళు ఇంకో పోలీసుకి అప్పచెప్పి, ఇది it can't go on.
అంటే ప్రాథమికంగా ఏదైతే చెప్పారో విజిలెన్స్ రిపోర్ట్లో దాని మీద చర్యలు వెంటనే ప్రారంభిస్తారు. ప్రభుత్వం ఎక్కడ కూడా దాని మీద తాత్సారం చేయాలనో లేకపోతే దాని మీద పట్టించుకోకూడదని ఎక్కడా లేదు అధ్యక్ష. మేము ఎవరు చెప్పకముందే ఎంక్వైరీ చేశాం కాబట్టి ఇప్పుడు ఏదైతే గౌరవ సభ్యులు చెప్పారో తప్పకుండా డిపార్ట్మెంటల్గా ఎంక్వైరీ చేసి ఈ జిఎస్టీకి సంబంధించి ఏదైతే చెప్పారో వెంటనే జిఎస్టీ డిపార్ట్మెంట్కి ఈ ట్రాన్సాక్షన్ సంబంధించిన సమాచారం అంతా తెలియజేసి వారి తరపు నుంచి తగు చర్యలు తీసుకోమని చెప్పి సూచిస్తాం అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే ఇర్రెగ్యులర్ అపాయింట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా చాలామంది డిస్కంటిన్యూ చేయటమో లేకపోతే రిజైన్ చేయటమో చేశారు అధ్యక్ష. ఇంకెవరన్నా ఆ ఇర్రెగ్యులర్ అపాయింట్మెంట్స్లో ఎవరైనా కొనసాగుతుంటే వెంటనే తీసేయటం కూడా జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా అప్పుడున్న అధికారులు ఎవరైనా కంటిన్యూ అవుతుంటే వారి మీద కూడా డిపార్ట్మెంట్ పరంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో
చర్యలు
చాలా చాలా స్మూత్గా చెబుతున్నారు, చాలా కరెక్ట్ కాదు సార్.
తీసుకుంటామని చెప్పేసి కూడా.
మీరు ఆయన ఇచ్చిన సమాధానం చూడండి, మంత్రి గారు ఇచ్చిన సమాధానం క్లియర్గా చెబుతున్నారు. Director General of Vigilance initiated enquiry and submitted report to the government on 21/1/2025. జనవరి నెలలో రిపోర్ట్ సబ్మిట్ చేస్తే ఇంకా వెరిఫై చేస్తున్నాము, చూస్తాము, దాన్ని సిఐడికి పంపించాము అంటే మీరు and clearly said that as per the report, according to the forensic audit, upon verifying the bank statements it was found that after receiving the amount from the APDC, the firm transferred most of the funds to cast and crew of the Yatra 2. Clear కనపడుతుంది.
అవును కనపడుతుందని చెప్పారు కదా ఆయన కూడా.
8 నెలల క్రితం, 9 నెలల క్రితం మీకు రిపోర్ట్ వస్తే నేను ఇంకా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తీసేస్తాను, లేకపోతే వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. ఏమిటి సార్ ఇది? ఇది ఈ రకమైన సమాధానం కరెక్ట్ కాదు సార్.
ఇంకక్కర్లేదండి, మీ సమాధానం స్పష్టంగా చెప్పారు.
కాదు sir, director general vigilance and enforcement చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే ఈ రిపోర్ట్ ఆధారంగా సిఐడి ఎంక్వైరీ చేయండి, సిఐడి ఎంక్వైరీ వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవాలి అధ్యక్ష.
అవునండి, అది
మీన్ టైం వేరైతే ఏదైతే సభ్యులు చెప్పారో దాని మీద చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం చెప్పాము అధ్యక్ష. తర్వాత డీజీ గారి రిపోర్ట్
ఆయన బహుశా శ్రావణ్ కుమార్ గారి ఉద్దేశం
వచ్చిన తర్వాత మేము సిఐడి ఎంక్వైరీ చేయకోకుండా దాన్ని డిలే చేయలేదు అధ్యక్ష.
కాదు సార్, మంత్రి గారు శ్రావణ్ కుమార్ గారి ఉద్దేశం చర్యలు తీసుకుంటాం అని మీరు ఒకసారి అంటే ఆయన సాటిస్ఫై అయిపోతారు.
తప్పకుండా తప్పకోకుండా చర్యలు తీసుకున్నాం.
అలా అనేయండి ఒకసారి
ఎందుకంటే ఇది చాలా అన్యాయం అధ్యక్ష. ఏ ప్రభుత్వంలో జరగని విధంగా ఇప్పుడు మీరు తమరందరూ కూడా తెలుసు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన దోపిడీలు కానివ్వండి, విధ్వంసాలు కానివ్వండి, లేకపోతే ఆర్థిక ఇర్రెగ్యులారిటీ ఏంటో అవన్నీ ఎంక్వైరీ చేస్తానికి 6 నెలలు పట్టింది అధ్యక్ష.
కొంచెం గట్టిగా.
మనం అన్ని వైట్ పేపర్స్ కూడా తయారు చేశాం. కాబట్టి దాని మీద ఎంక్వైరీ చేస్తే తప్పకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాం.